వానాకాలం షురు అయింది కదా, మొండి రోగాలన్నీ బయటపడుతున్నాయి. ఇక మొండి రోగాలు అంటే నాకు యాదకొచ్చింది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ గురించి మీకు ముందుగానే ఒక వీడియోలో చెప్పినా కదా, డయాబెటిక్స్ మా ఇంట్లో ఇట్లా వాడుతుంటే మంచిగా అనిపిస్తుంది అని. గీలైతే మంచిగా ఏ డిసీజ్ అయినా కూడా ఎట్లాంటిదంటే మనకు ఆటో ఇమ్యూన్ ఉంటది కదా, గసుంటి నుంచి ట్యూమర్ వరకు అన్ని క్యూర్ అయితే మన ఇండియాలో ఏడున్నా సరే ఫోన్లో కాంటాక్ట్ అయ్యి చెప్పారు అనుకోరి, మంచిగా మెడిసిన్స్ నెలకు సరిపడా పంపిస్తారు అన్నట్టు. మంచిగా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని షేర్ చేస్తున్నా, మీకు అవసరం అనుకుంటే ఎవరికైనా షేర్ కూడా చేయండి.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
సంక్షోభ పరిస్థితుల్లో సంక్షేమాన్ని అందించడం కూటమి ప్రభుత్వానికే సాధ్యమని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కొల్లిపరలో నిర్వహించిన మహిళా సదస్సులో ఆయన మాట్లాడారు. డ్వాక్రా గ్రూపుల్లోని మహిళలు స్వయం సహాయక బృందం ద్వారా తక్కువ వడ్డీతో రుణాలు పొంది వాటి ద్వారా ఇంటి వద్దనే వివిధ చిన్న తరహా పరిశ్రమలు, చిరు వ్యాపారాలు, పాడి పశువులు, ప్రకృతి వ్యవసాయం వంటి వాటిలో పెట్టుబడులు పెట్టి ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలని, వారి కుటుంబ ఆర్థిక వ్యవస్థలో పెను మార్పులు తీసుకురావాలని మంత్రి మనోహర్ కోరారు. ఎస్హెచ్జి మహిళలకు బ్యాంకు రుణాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని డ్వాక్రా గ్రూప్ మహిళలకు చెక్కులు అందజేశారు. ప్రతి డ్వాక్రా మహిళ కష్టపడి పనిచేయాలని, అదేవిధంగా జిల్లాలోని మంచి పేరు తెచ్చుకునే విధంగా మహిళలు, అధికారులు కృషి చేయాలని సూచించారు. రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ కొల్లిపర మండలంలో వరదల కారణంగా 3,353 ఎకరాల్లో పంట నష్టం జరిగిందన్నారు. 170 మహిళా సంఘాలకు 24 కోట్ల రూపాయల రుణ సహాయం చెక్కులను మంత్రి మహిళలకు అందజేశారు. పొలం పిలుస్తుంది గోడ పత్రికలను ఆవిష్కరించారు మంత్రి మనోహర్. మహిళలకు డ్రోన్ల వినియోగంలో శిక్షణనిచ్చి 10 లక్షలతో 10 మందికి డ్రోన్లు పంపిణీ చేస్తామని చెప్పారు. ప్రభుత్వం నష్టపోయిన వరి రైతులకు హెక్టార్కు 25,000 రూపాయలు, ఉద్యాన పంటల రైతులకు 35,000 రూపాయలు రాబోయే రోజుల్లో పంపిణీ చేయబోతున్నట్టు మంత్రి మనోహర్ చెప్పారు.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా.
గండర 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 గండ గండిస్తూ ఉన్నది జనసేన జెండా.
అదే చూస్తున్నా, 18 లక్షలు ఎంత అమౌంట్ అంత అని చూస్తున్నా. వెరీ గుడ్, బాగా చేయాలి.
లక్ష్మి ఉన్నారా?
ఏం షాప్ పెట్టారు? General store. సరే, ఆల్ the best అమ్మా, బాగా చేయండి అమ్మా. Thank you. ఏ ఊరు? 2 lakhs starting. ఏం చేస్తారు? బట్టల షాపా? అక్కడే పిడపర్లో పెడతారా? ఇంకా బాగా చేయండి, ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, సరేనా? ఇద్దరికా? మీకెంత? 138 మీది, 138 మీద. ఫస్ట్ నీకు ఇద్దాం ఉందా? Very good, God bless you,
Om Shakti వాళ్ళు ఉన్నారా?
all the best. మీరు ఏం చేయాలి? దేనికి వాడతారు? అవునా, మషిన్ కొన్నారా? మరి 138 మీరు దేనికి? సామాన్ కోసం కొంటారా? అవునమ్మా, సామాన్ తీసుకున్నారు.
కాకర్ల కృష్ణ.
మన ప్రభుత్వం మీకోసం పనిచేసే ప్రభుత్వం, అధికారులు అందరం కూడా ఇక్కడ ఉన్నాం. 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇక్కడ ఏదో పండగనో సంబరాలు జరుపుకోవాల్సింది కాదు. 100 రోజులు పూర్తి చేసిన సందర్భంగా మీ అందరం గుర్తుపెట్టుకోవాల్సింది మా బాధ్యత. ఏ విధంగా ఇంకా బాగా పనిచేయాలి, ఏ విధంగా ఇంకా మీకు దగ్గర అవ్వాలి, ఏ కార్యక్రమాలు చేస్తే మీకు ఉపయోగపడతాయి, వాటిపైన మేము దృష్టి సారించి కొత్త కొత్త విధానాలతో ముందుకెళ్తున్నాం. దీనికి మాత్రం 25,000, ఈ ఉద్యాన పంటలకు మాత్రం 35,000 రూపాయల చొప్పున పంట నష్టం హెక్టార్కి ప్రతి రైతుకు అందిస్తున్నాం. దాదాపు ఆ ప్రక్రియ అంతా పూర్తయింది. ఇప్పుడే తహసీల్దార్ గారిని అడిగాను నేను, ఇంతమంది రైతాంగంలో ఎంతమంది మహిళా రైతులు దాంట్లో ఉన్నారని. ఎందుకంటే నిజంగా మనకి లంక గ్రామాల్లో ఎక్కువగా కష్టపడేది మన మహిళా రైతులు. పొదుపు సంఘాల్లో ఉంటున్నా కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలి, ఏదైనా వీలైతే కుటుంబాన్ని కాపాడుకుని బిడ్డల్ని చదివించుకోవాలని తపనతోటి మీరందరూ కూడా కష్టపడి చేస్తున్నారు. ఈ రోజున సుమారు 24 కోట్ల రూపాయలు మనం ఈ విధంగా లింకేజీల ద్వారా మనం పంపిణీ చేయగలుగుతున్నాం అంటే చాలా అదృష్టవంతుడిగా నేను భావిస్తున్నాను, గర్వపడుతున్నాను. ఎందుకంటే 63 కోట్ల రూపాయలు ఏదైతే టార్గెట్ ఇచ్చారో మనకి ఈ సంవత్సరం 63 కోట్లు సరిపోదు. ఖచ్చితంగా 100 కోట్ల టార్గెట్ పెట్టుకుని చేద్దాం మనం ఈ సంవత్సరం. ప్రతి ఒక్క మహిళలకి మనం అందించే విధంగా, ఏ విధంగా మీరు ఇంతకుముందు మాట్లాడిన మహిళలు పాపం కష్టపడి వాళ్ళు ఏ విధంగా ఒక వ్యాపారం చేసుకుంటున్నారు, ఏ విధంగా ఒక మార్పు తీసుకురావాలని వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మీరందరూ కూడా గుర్తించాలి. ఎందుకంటే ఇటువంటి సమావేశాల్లో మీరు వచ్చినప్పుడు నేను ఎక్కువగా మిమ్మల్ని మాట్లాడమని ఎందుకు అంటానంటే, మీరు పడిన కష్టాలు, మీరు క్షేత్రస్థాయిలో ఒక కుటుంబాన్ని ఆదుకుంటూ ఏ విధంగా మీరు మీ బిడ్డలు చదివించుకుని ముందుకు తీసుకెళ్తున్నారో, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నారో, ఆ విషయాలు 10 మందికి మీరు ప్రస్తావించి చెప్తే వాళ్ళు కూడా ఇంకా ఉత్తేజపరిచి, వాళ్ళు కూడా ఇంకా ఉత్సాహపరిచి ఆ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. గతంలో ఉన్నట్టుగా పొదుపు సంఘాల్లో మనం ఏదో 50,000 రూపాయలు తెచ్చుకుందాం, చెరువు 5,000 రూపాయలు పంచుకుందాం అంటే ఆ కాలం అయిపోయింది. అది కాదు. ఇప్పుడు ఏ పొదుపు సంఘం అయినా ఈ రోజున కనీసం 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు తీసుకుంటున్నారు.
ఆ డబ్బుని మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. మీ ద్వారా 10 మందికి ఉపాధి కల్పించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. దానికి మేము సహాయపడతాం, దానికి మేము నిలబడతాం మీ వెంట. ఈ పొదుపు సంఘాలు అనేది ఏర్పాటు చేసింది ఖచ్చితంగా మీలో ఒక ధైర్యం నింపడానికి కోసం, మీలో భరోసా నింపడానికి కోసం. ఏమై కష్టాల్లో పొరపాటున ఏమైనా జరిగితే, మీరు ఆపదలు వస్తే మీరు మీ కుటుంబాన్ని ధైర్యంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ పొదుపు సంఘాలు ఏర్పాటు చేశారు. దాన్ని దయచేసి మీరు గుర్తించండి. నేను ఇంకోసారి మీకు చెప్తున్నాను, మీరు ఎటువంటి కార్యక్రమం చేయాలన్నా, ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం గురించి చెప్పారు, కొంతమంది ఉద్యాన పంటల గురించి మాట్లాడతారు, కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలనుకుంటారు. రాబోయే రోజుల్లో ఫేర్ ప్రైస్ షాపులు అంటే మన రేషన్ షాపులు కూడా మనం పెంచబోతున్నాం. ఎక్కడైనా సరే మీరు ఎటువంటి అవకాశాలు కల్పించాలన్నా ఎక్కువగా మహిళలకి ప్రాధాన్యత ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించే విధంగా మీ అందరం బాధ్యత తీసుకుంటాం. వ్యవసాయ రంగంలో కూడా నేను మిమ్మల్ని అందరినీ దయచేసి కోరేది, ఒక అద్భుతమైన పథకం రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో మనం చేయబోతున్నాం. ప్రతి మండలంలో కనీసం 10 మంది మహిళల్ని, గ్రూపులో ఉన్న మహిళల్ని మనం గుర్తించి వాళ్ళందరికీ కూడా ఆ డ్రోన్లు ఇచ్చే విధంగా మనం వాళ్ళని సిద్ధం చేస్తున్నాం. దాన్ని మీరు దయచేసి ఉపయోగించుకోండి. ఎందుకంటే మీలో ఆ చైతన్యం ఉంది, మీలో ఆ పట్టుదల ఉంది. ఆ డ్రోన్ల ద్వారా మీరు వ్యవసాయ రంగంలో క్షేత్రస్థాయిలో రోజుకి 10 నుంచి 40 ఎకరాల వరకు మీరు ఎవరైతే రైతులు మిమ్మల్ని కోరుతారో ఎకరానికి ఇంతని మీరు ఛార్జ్ చేసి చక్కగా మీరు డ్రోన్లు ఉపయోగించుకుని అక్కడ ఫర్టిలైజర్ కానీ యూరియా కానీ చల్లే విధంగా ఆ డ్రోన్ల ద్వారా మీకు శిక్షణ ఇస్తారు. 10 లక్షల రూపాయల ప్రాజెక్ట్ అది. 10 లక్షల రూపాయల ద్వారా మాకు వచ్చిన సమాచారం మేరకు కనీసం మీరు జాగ్రత్తగా దాన్ని పనిచేసుకుంటే మీరు మీతో పాటు ఇద్దరు ముగ్గురు కలిసి మన మండలంలో మీరు కొంతమంది కొన్ని గ్రామాల్లో మీరు తిరిగి ఆ విధంగా ఆ బిజినెస్ చేస్తే కనీసం 1,00,000 రూపాయల ఆదాయం వచ్చేటట్టు ఆ కార్యక్రమం చేస్తున్నాం. మనం అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేసుకుంటున్నామో సంక్షేమ కార్యక్రమాల గురించి కూడా చాలామందికి అవగాహన లేకుండా పాపం వెనకబడిపోతూ ఉంటారు. ఇందాక ఆమె చెప్పినట్టుగా కనీసం ఈ విధంగా మనం అప్లై చేసుకుంటే మనకి లోన్ వస్తుంది. ఈ విధంగా గ్రూపుల్లో మనకి వచ్చిన సహాయాన్ని మనం చిన్న కుటీర పరిశ్రమ ఏర్పాటు చేసుకోగలుగుతాం, చిన్న వ్యాపారం చేసుకోగలుగుతాం అనే ఆలోచన మీకు రావాలి. పెన్షన్లు నేను మీకు ఉదాహరణ చెప్తాను. గత ప్రభుత్వంలో కొల్లిపర మండలంలో మనం ఇచ్చే పెన్షన్లు 2,84,00,000, ప్రతి నెల 2,84,00,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో కూడా 3,98,00,000 రూపాయల పెన్షన్లు ప్రతి నెల మనం ఇస్తున్నాం. దాదాపు 9,777 పెన్షన్లు ఇస్తున్నాం మనం. ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి ఎంత కష్టమైన పని ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా. అయినా కానీ ఎట్టి పరిస్థితుల్లో 1వ తారీఖున మీ అందరి దగ్గరికి వచ్చి అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో మీకు ఎవరికి కూడా జాప్యం జరగకుండా ఇంటింటికి వచ్చి 3,000 రూపాయల పెన్షన్ కాస్త 4,000 చేసాం. ఆ 3,000 కూడా ఎప్పుడు ఇచ్చాడో మీకు తెలుసు, ఆయన 2 నెలల ముందు ఇచ్చాడు. 4,000 రూపాయలు ఇస్తున్నాం, 6,000 రూపాయలు దివ్యాంగులకు ఇస్తున్నాం, 15,000 రూపాయలు. ఇది నిజంగా చాలా బాధాకరమైన పరిస్థితి. చాలామంది పాప ఇంట్లోంచి కదలలేని పరిస్థితుల్లో మంచం మీద ఉన్న వృద్ధులు వాళ్ళకున్న వ్యాధుల వలనో లేకపోతే వికలాంగత్వం వలనో ఇంటి నుంచి కదలలేని వ్యక్తులకి 15,000 రూపాయలు కూడా మనం ఇస్తున్నాం పెన్షన్. ఏ ప్రభుత్వం చేయలేదు ఈ విధంగా సంక్షేమం ఇదివరకు. ఒక్కసారి మీరు తెలుసుకుని మీరు కూడా ఈ సమాచారం 10 మందికి చెప్పి గౌరవించే విధంగా మీరు ముందుకెళ్ళండి. కొత్తగా పెళ్ళైన జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కార్డుల నుంచి, తల్లిదండ్రుల దగ్గర ఉన్న కార్డు నుంచి వాళ్ళు విభజించుకుని సొంతంగా కొత్త జీవితం ప్రారంభిస్తున్నారు. కాబట్టి అటువంటి కొత్తగా పెళ్లికైన ఆ జంటకి మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొస్తే ఉచితంగా మన ప్రభుత్వం నుంచి మన రాబోయే రోజుల్లో రేషన్ కార్డు కూడా వాళ్ళందరికీ కూడా అందించబోతున్నాం. దాన్ని కూడా మీరు దయచేసి ఉపయోగించుకోండి. సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయాలి మనం. చూశారు మీరు రోడ్ల పరిస్థితి ఎట్లా ఉందో. కనీసం ఆ గోతులు పూడ్చాలన్నా ఈరోజు ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే కాంట్రాక్టర్లు ఎవరు రావడం లేదు, భయపడిపోతున్నారు వాళ్ళు. గతంలో మోసపోయాం, కోట్ల రూపాయలు మాకు ఇంకా బకాయిలు ఉన్నాయి, ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం లేదనే భావన వాళ్ళు వ్యక్తపరుస్తున్నప్పుడు కొంచెం సమయం పడుతుంది. ఒకే రోజులో అయిపోవు ఈ కార్యక్రమాలు. కానీ ఇదివరకు మనం ఏ విధంగా సిమెంట్ రోడ్లు నిర్మాణం చేసామో, ఇదివరకు ఏ విధంగా మనం ప్రతి కాలనీలోనూ ప్రతి గ్రామంలోనూ మనం చక్కగా సైడ్ రైళ్ళు నిర్మాణం చేసామో, అదేవిధంగా ఈసారి కూడా మన రహదారులన్నింటి కూడా బాగు చేసుకుని ప్రతి గ్రామంలో అభివృద్ధి చేసే విధంగా ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేశారు. గతంలో పాల వెలువ అనే కార్యక్రమం చేశారు. ఎవరికైనా ఒక గేదె వచ్చిందా చేతులు లేపండి అంటే ఏ ఒక్కరు కూడా చేతులు లేపలేదు. అది పాల వెలువ కాదు, పాపాల వెలువ అని చెప్పారు. ఎందుకంటే ప్రభుత్వం ఏమో 7 లక్షల గేదెలు కొని పంపిణీ చేసామని చెప్పారు. కానీ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎవరిని అడిగినా కూడా గేదెలు ఎక్కడున్నాయో ఏమైపోయిందో అటువంటి వ్యవస్థ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. ఈరోజు కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, ఊహించని విధంగా మనకి పంట నష్టం జరిగింది. ఎప్పుడు లేని విధంగా మనకు అంత వర్షపాతం నమోదై చాలామంది పాపం నష్టపోయారు. 3,353 ఎకరాలు కొల్లిపర మండలంలో మనకి పంట నష్టం జరిగింది. అందులో చాలా వరకు ఉద్యాన పంట. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, PawanKalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు గత ప్రభుత్వం నుంచి మనకు వచ్చిన బకాయిలు దాదాపు 11 లక్షల కోట్ల రూపాయలు. సో నిజంగా అసలు ఏమైనా కార్యక్రమం చేయగలుగుతామా? ఆర్థికంగా మనం ఇంత చితికిపోయినప్పుడు ఏ విధంగా మనం మన ప్రజలకి మంచి కార్యక్రమం చేస్తామనే భావన, భయం, మా ఆందోళన మా అందరిలో కలిగినప్పుడు లోతుగా మేము విశ్లేషిస్తే కొన్ని కొన్ని విషయాలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి.
కానీ ప్రకృతి గురించి మనం చెప్పలేము, అది మన చేతిలో లేదు. ఏ విధంగా 11,40,000 క్యూసెక్లు నీళ్లు ఒకేసారి మనకి ప్రకాశం బ్యారేజ్ నుంచి వచ్చినాయో, ఎక్కడ కట్ట తెగిపోతుందనే ఆందోళనతోటి మనందరం కూడా కొన్ని గ్రామాల్లో ఉన్న ప్రజల్ని అక్కడి నుంచి తరలించి సురక్షితంగా వాళ్ళని పక్కకు తీసుకొచ్చి ప్రాణ నష్టం మాత్రం జరగకూడదని చెప్పి దాదాపు 14 రోజులు అధికార యంత్రాంగం, రాజకీయ నాయకులు అందరూ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అద్భుతంగా కష్టపడి పనిచేసి వీలైనంత వరకు మేము కొంతవరకు మీ అందరికీ కూడా భరోసా కల్పించగలిగాం. కానీ కొల్లిపర మండలంలో ఇక్కడ చాలామంది మీ మహిళలు ఉన్నారు, మీకు కూడా తెలుసు. ఎక్కువగా మనకి ఉద్యాన పంటల్లో మనకి పసుపు వేసుకుంటారు, పసుపుతో పాటు మనం అరటి వేసుకుంటాం. ఈ రెండింటికి కూడా పంట నష్టం గతంలో మనకి ఇచ్చే దానికన్నా రెట్టింపుగా డబుల్, దాదాపు డబుల్ మనం ఇస్తున్నాం. అది నిజంగానే ఇంత కష్టకాలంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మనందరం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందించాలి మనస్ఫూర్తిగా.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.